తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ముందు మన వికలాంగులకు సంబంధించి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులు కూడా జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తారని చెప్పి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొనడంతో పాటు వికలాంగులకు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం అదేవిధంగా రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తాం అదేవిధంగా ఆర్టీసీలో వికలాంగులకు వంద శాతం రాయితీతోని ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తాం అదేవిధంగా వికలాంగులకు సంబంధించి ఈ రాష్ట్రంలో బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తాం అదేవిధంగా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేసి వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేక అధికారంలో నియమిస్తాం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన వికలాంగుల ఓట్లు వేయించుకొని మేనిఫెస్టోలో ఏమో హామీల వర్షం గుర్పించిండు ఆమీల వర్షం గుర్పించినటువంటి నేపథ్యంలో సరే మన సమస్యలు పరిష్కరిస్తాడేమో మన పిన్షన్ ఆరు వేల రూపాయలు చేస్తాడేమో మనకు ఉత్తర రవాణా సౌకర్యం కల్పిస్తాడేమో స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకు కూడా రాజ్యాధికారం కల్పిస్తామనేటువంటి సంకల్పంతో మన వికలాంగులందరం కూడా గంప గుర్తుగా ఓటేసి రేవంత్ రెడ్డిని ఇవాళ ముఖ్యమంత్రి చేస్తే దాదాపు ఇరవై నెలలు పూర్తవుతుంది ఇరవై నెలల పరిపాలనలో కనీసం ఇరవై నిమిషాలు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మన సంక్షేమం గురించి కానీ మన అభివృద్ధి గురించి కానీ మనకిచ్చినటువంటి హామీల గురించి కానీ ఆలోచన చేయకుండా మన పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నటువంటి నేపథ్యంలో మనందరం కూడా చైతన్యం కావాలి మనందరం కూడా రాజ్యాధికారం కోసం ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారు వాళ్ళ జాతీయ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారే స్వయంగా చెప్పారు మేము రాజస్థాన్ ఛత్తీస్గఢ్ లో గతంలో మా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ అక్కడ కల్పించిందో అదే కొరంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి వాళ్ళ ఏఐసి ఎన్నికల మేనిఫెస్టోలోనే పేర్కొని మరి నేటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించే విధంగా చర్యలు తీసుకోకుండా ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు హామీ ఇచ్చారు ఆ హామీ ప్రకారమే ఆ హామీ ప్రకారమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీలకు రిజర్వేషన్ కల్పించేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి జీవో తీసుకొచ్చింది దాన్ని భారత వికలాంగుల పరిరక్షణ సమితి కూడా సంపూర్ణంగా స్వాగతిస్తుంది కానీ వాళ్ళ బీసీల రిజర్వేషన్ గురించి ఆలోచిస్తాను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వతంత్రం వచ్చిన డెబ్బై తొమ్మిది ఏళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై దుర్బార్ జీవితాలు కడుతున్నటువంటి వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రశ్నిస్తున్నాం తర్వాత రేవంత్ రెడ్డి గారు మీరు ఎన్నికల్లో చెప్పిన విధంగా మీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మా వికలాంగలు కనుక రాజకీయ రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి మా గనక రిజర్వేషన్ కల్పించకుండా స్థానిక సంస్థల ఎన్నికలు కనుక రాష్ట్ర ప్రభుత్వం వెళ్తే మాత్రం మీ అస్తం పార్టీని మీ జై పార్టీని అంతం చేసే విధంగా భారత వికలాంగుల కుల పరిరక్షణ సమితి ఈ బురకచర్ల చర్ల నుంచి ఉద్యమ కార్యాచరణను రూపొందిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు ముఖ్యమంత్రి ఇప్పటికైనా ముందుకొచ్చి వెంటనే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీని ప్రత్యేకంగా సమావేశపరిచినా సరే స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించే విధంగా ప్రత్యేకమైనటువంటి జీవో తీసుకురావాలి ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు మేమేం కోరుతున్నాం మా వికలాంగల సంఘాలు మాకు పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు రిజర్వేషన్ కావాలన్నాం మీరు ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పంచాయతీలో మేము ఇస్తాం అన్నారు పంచాయతీ అంటే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఉంది అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేతిలోనే ఉంది పార్లమెంట్ దాకా కూడా అవసరం లేదు ముందు మీరు పంచాయతీలో రిజర్వేషన్ కల్పించి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేయొచ్చు పార్లమెంట్లో కూడా వికలాంగులకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెడతారు మా ఓట్లు వేయించుకుంటారు మా ఓట్లతో గద్దెనెక్కుతారు గద్దెనెక్కిన తర్వాత మాకు రాజకీయ రిజర్వేషన్ కల్పించకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో సగానికి సగం ఇవాళ ముప్పై లక్షల మంది వికలాంగులు ఉన్న మా కుటుంబ ఓట్లు మా బంధుమిత్రుల ఓట్లు ఇవన్నీ కూడా మరి చూసుకుంటే గవర్నమెంట్ దించాలన్నా గవర్నమెంట్ తీసుకురావాలన్నది అది వికలాంగుల వల్లనే అన్న విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గౌరవించ గౌరవించ గమనించాలి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఆలోచన చేయండి వికలాంగులకు ఏం హామీలు ఇచ్చినాం మేనిఫెస్టోలో ఇరవై తొమ్మిది అంశాలు మరి మీరు హామీలు ఇచ్చారు ఒక్కటంటే ఒక్క హామీ కూడా ఇరవై నెలల పరిపాలనలో నెరవేర్చినటువంటి కాంగ్రెస్ పార్టీని ఇంటిపాట పట్టించే విధంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ తీసుకుంటాం దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంటి బాట పట్టించక ముందే కాంగ్రెస్ పార్టీని కనువరుగు చేయకముందే నాకు ఇచ్చిన హామీలు నెరవేర్స్తే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఉంటుంది లేకుంటే కాంగ్రెస్ పార్టీని కథం చేసే విధంగా మా భారత వికలాంగణ సమితి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి బుర్కచర్ల గ్రామంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి జిల్లా సీనియర్ నాయకులు ఉపమతల నర్సే గారికి జిల్లా మహిళా నాయకురాలు మన అక్క మహిళా నాయకురాలకి గారికి అదే వీరమ్మ గారికి అదేవిధంగా గ్రామశాఖ అధ్యక్షులు అయినటువంటి పేరెల్లి యేసు గారికి అదేవిధంగా ఈ సమావేశంలో పాల్గొన్న సురేష్ గారికి రాష్ట్ర నాయకత్వానికి జిల్లా నాయకత్వానికి అందరికీ పేరు పేరిన రాష్ట్ర కమిటీ పక్షానికి ధన్యవాదాలు తెలియజేస్తూ కల్పించాలే స్థానిక సంస్థల ಪೆನ್ಷನ್ ಆರು ವೇಲೆ ಭರ್ತಿ ಬ್ಯಾಂಕ್ ಲಗ್